హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా వాలంటరీ వ్యవస్థపై ప్రభుత్వం సంచలన నిర్ణయం అంటూ ఇప్పుడే మనకు ఒక latest update అయితే వచ్చిందండి వాలంటీర్లకు సంబంధించి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, నాది ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇంతవరకు మన ఛానల్ ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోలేదో సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎందుకంటే గవర్నమెంట్ నుంచి ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇక ఏపీలోని వాలంటీర్ వ్యవస్థపై దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. గతంలో కంటే భిన్నంగా ఈసారి పెన్షన్లను పంపిణీ చేయనున్నామని, ప్రభుత్వ రంగంలో ఉద్యోగులుగా గుర్తించబడిన సచివాలయ సిబ్బందితో జూలై ఒకటో తారీఖున పెన్షన్లు అందిస్తామని ఆయన చెప్పారు. అంతేకాదు, వాలంటీర్ వ్యవస్థను తాము ఉపయోగించడం లేదని కుండబద్దలు కొట్టేశారు. అంతేకాదు, రాజీనామా చేసిన వాలంటీర్లపై విధానపరమైన నిర్ణయం తీసుకుంటామని క్లారిటీ ఇచ్చారు. ఈ సమాధానంతో మరొకసారి వాలంటీర్లను ప్రశ్నార్థకంలో పడేశారు. దీంతో వాలంటీర్లు ఆందోళనకు గురవుతున్నారు. వైసీపీ నాయకుల చర్యల కారణంగా ప్రస్తుతం వాలంటీర్ల పరిస్థితి అగమ్యగోచరంగా తయారైంది. టీడీపీ ప్రభుత్వం వాలంటీర్ల కష్టాలను గమనించి వారి గౌరవ వేతనాన్ని పదివేలకు పెంచుతామని హామీ ఇచ్చింది. ఇక ప్రస్తుతం రాజీనామా చేయకుండా అలాగే ఉన్న లక్ష మంది యువతకు నెలకు పదివేల చొప్పున ఏడాదికి ఒక లక్ష ఇరవై వేలు కోల్పోవాల్సి వస్తుంది. ఇక మొత్తంగా ఐదేళ్ల పాటు దాదాపు ఆరు లక్షలు తాము కోల్పోవాల్సి వస్తుందని రాజీనామా చేసిన వాలంటీర్లు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రాజీనామా చేసిన వాలంటీర్ల విషయంలో ప్రభుత్వం స్పష్టమైన చర్యలు తీసుకుంటుందని అందరూ అనుకుంటున్నారు. కానీ ప్రభుత్వం ఇప్పటివరకు ఎలాంటి నిర్ణయం వెల్లడించలేదు. అసలు ఈ వ్యవస్థను కొనసాగిస్తారా లేక నిలిపివేస్తారా అని ప్రశ్నిస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు. వారి కష్టాలను అర్థం చేసుకొని సానుకూల నిర్ణయం తీసుకోవాలని ఆశిస్తున్నారు.